అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. మీరు ఏదైనా పార్టీ కోసం సెలూన్స్కి వెళ్ళి Facial చేయించుకుంటున్నారా? ఆ Facial గ్లో మీకు ఓన్లీ టూ డేస్ మాత్రమే ఉంటుందా? అసలు నిజంగా సెలూన్లో Facial మంచివా లేకపోతే మీకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అనేవి ఈ వీడియోలో అయితే నేను మీకు క్లియర్ గా చెప్పబోతున్నాను. So let's go to the Suneetha Diaries. Facial అంటే ఏంటి? Facial లో మనకి బేసిక్ గా క్లెన్సింగ్ ఉంటుంది, అలాగే ఎక్స్ఫోలియేషన్, అలాగే స్క్రబ్బింగ్ ఉంటుంది, తర్వాత మనకి మసాజ్ అండ్ మాస్క్ అప్లికేషన్ ఉంటుంది. వీటి వల్ల ఏంటంటే మనకి కాస్త రిలాక్సేషన్ గా అనిపిస్తుంది, కాకపోతే టెంపరరీ గ్లో మాత్రమే ఉంటుంది. దీన్ని మనం మంత్లీ వన్స్ కానీ ఎప్పుడైనా అకేషనల్ కానీ మనం దీన్ని యూజ్ చేస్తూ ఉంటాం. Salon facials లో ఏంటి అంటే మనకి ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఏ ఉంటుందండి. వాటిలో ఫస్ట్ ఏంటంటే అన్ట్రైన్డ్ టెక్నీషియన్స్. వాళ్ళకి ఎలా అంటే ఒక ట్రైనింగ్, ప్రాపర్ ట్రైనింగ్ లేకుండా మనకి ఏ Facial పెడితే ఆ Facial చేస్తూ ఉంటారు. దీన్ని స్కిన్ టైప్ కూడా వాళ్ళకి పెద్ద ఐడియా ఉండదు, ఇది ఒక ప్రాబ్లం. నెక్స్ట్ ఒకే ప్రోడక్ట్ ని ప్రతి స్కిన్ కి వాళ్ళు యూస్ చేస్తారు. డ్రై స్కిన్ కానీ, ఆయిలీ స్కిన్ కానీ, కాంబినేషన్ స్కిన్ కానీ, ఏ స్కిన్ కైనా ఒకే క్రీమ్స్ అనేవి వాళ్ళు ఎక్కువగా యూస్ చేస్తుంటారు. నెక్స్ట్ వాళ్ళు ఏంటంటే ఎక్కువగా చీప్ గా వచ్చేవి, అలాగే తెలియని బ్రాండ్స్, కొన్ని లోకల్ బ్రాండ్స్ ఉంటాయి క్రీమ్స్ అవి, వాటిని సెలూన్ లో ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ హైజీన్ ఇష్యూస్ అండి. ఇది ఒకరికి వాడిన టూల్స్ నెక్స్ట్ వాళ్ళకు సేమ్ టూల్సే మరొకరికి కూడా యూస్ చేస్తుంటారు. దీనివల్ల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఓవర్ గా మసాజ్ చేస్తుంటారు. కొంతమంది ఎక్కువసేపు చేసాము అన్న అనిపించుకోవడానికి మసాజ్ అనేది ఎక్కువగా చేస్తుంటారు. దీనివల్ల ఏంటంటే మనకి స్కిన్ అనేది థిన్నింగ్ ఉంటుంది, అలాగే సాగినెస్ గా కూడా తయారైపోతుంది. Facials వల్ల మనకి కలిగే యూజెస్ అంటే చాలా తక్కువగా అని చెప్పుకోవచ్చు. వాటిలో ఏంటంటే ఫస్ట్ బ్లడ్ సర్క్యులేషన్. వీటి వల్ల మనకి వాళ్ళు చేసే మసాజ్ వల్ల ఏంటి అంటే ప్రాపర్ మసాజ్ చేస్తే గానీ మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా ఉంటుంది. నెక్స్ట్ స్కిన్ అనేది స్కిన్ అనేది కొంచెం గ్లో ఉంటుంది, టెంప బట్ అది టెంపరీగానే ఉంటుంది. అలాగే రేడియంట్ గా ఉంటుంది, బట్ టెంపరీని. నెక్స్ట్ ప్రాపర్ facials వాళ్ళు బ్రాండెడ్ కానీ యూజ్ చేస్తే మనకి కొంచెం సూటబుల్ ప్రోడక్ట్స్ కానీ అయితే కొంచెం వరకు హెల్ప్ఫుల్ అయితే అలా అవుతాయి. నెక్స్ట్ వీటిలోనే కొంచెం కాస్త వాళ్ళు మసాజ్ చేసినప్పుడు ఏంటంటే మనకి కాస్త రిలాక్సేషన్ ఫీలింగ్ ఉంటుంది, కొంచెం మెంటల్ గా కొంచెం పీస్ఫుల్ గా ఉంటుంది. ఈ Salon facials అనేవి ఎవరెవరికి సూట్ అవ్వు అంటే వాటిలో మొదటిగా చెప్పాల్సింది ఏంటంటే యాక్టివ్ యాక్ని. యాక్టివ్ యాక్ని ఉన్న వాళ్ళు ఎవరు ఎప్పుడైనా కానీ facials అనేవి అస్సలు తీసుకోకూడదండి. ఎందుకంటే వాళ్ళు చేసే మసాజ్ కానీ స్క్రబ్బింగ్ వల్ల ఏంటంటే అవి యాక్ని అనేది కాస్త పంప్ అయ్యి వాటికి వాటిలో ఉండే ఇన్ఫెక్షన్ కూడా పక్కన కూడా అయ్యి పింపుల్స్ అనేవి ఎక్కువ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. నెక్స్ట్ పిగ్మెంటేషన్. పిగ్మెంటేషన్ ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా పార్లర్ లో వాళ్ళు తెలియని ప్రో ఏం ప్రోడక్ట్స్ వాడతారో తెలియదు కాబట్టి మనకి పిగ్మెంటేషన్ అనేది కూడా ఎక్కువగా అవ్వచ్చు. Next sensitive skin. Sensitive skin వాళ్ళు కూడా పార్లర్ లో చేసే వాటికి ఎక్కువగా Facials అవాయిడ్ చేస్తేనే బెటర్ అండి. వాళ్ళు యూజ్ చేసే ప్రోడక్ట్స్ వల్ల రెడ్నెస్ కానీ ఇచ్చింగ్ కానీ రావచ్చు. మీకు ట్యాన్ ఎక్కువైనా కానీ డ్యామేజ్ స్కిన్ ఉన్నా కానీ మీరు క్లినికల్ ఫేషియల్స్ యూజ్ చేయండి. Salon facials అయితే అస్సలు ప్రిఫర్ చేయొద్దు. ఇప్పుడు క్లినికల్ ఫేషియల్స్ అలాగే Salon facials డిఫరెన్స్ ఏంటో చెప్తానండి మీకు. ఫస్ట్ ఏంటంటే మనకి డెర్మటాలజికల్ ఫేషియల్స్ అంటే మనకి Medi facials ఉంటాయండి. వీటిలో ఏంటంటే హైడ్రా Facial, అలాగే డెర్మల్ ఇన్ఫ్యూజన్, వీటిని స్కిన్ కండిషన్ బట్టి డాక్టర్ రిఫర్ చేసిన తర్వాత చేస్తారు. నెక్స్ట్ హైడ్రా Facial కానీ ఆక్సిజనో Facial, ఇది గ్లో అనేది చాలా వస్తుంది. హైడ్రా Facial వల్ల మీకు డెడ్ స్కిన్ కానీ బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ కానీ ఇవన్నీ రిమూవ్ అయిపోయి ఫేస్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ కార్బన్ Facial కూడా బాగుంటుంది. ఇవన్నీ క్లినికల్ కి సంబంధించినవి. నెక్స్ట్ Salon facials ఏంటంటే ఇన్స్టాంట్ గా మీకు గ్లో ఉంటుంది, కానీ తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. కష్టం క్లినికల్స్ లో ఏంటంటే మీ స్కిన్ టైప్ ని బట్టి, I mean me dry skin, oily skin, combination skin, వాళ్ళకి క్లినిక్ లో వాళ్ళకి ఏంటంటే ఒక ఐడియా ఉంటుంది కాబట్టి మీ స్కిన్ కి తగ్గట్టు వాళ్ళు ఫేషియల్స్ అనేవి మీకు రెఫర్ చేస్తుంటారు. ఏ యాంటీ ఏజింగ్ కింద కూడా వాళ్ళకి ఫేషియల్స్ అనేవి డిఫరెంట్ గా ఉంటాయి. మీకు మళ్ళీ డౌట్ రావచ్చు, ఇప్పుడు మనకి క్లినికల్ గా కానీ Facial Salon లో కానీ ఫేషియల్స్ అనేవి ఎలా ఎంచుకోవాలి అంటే మీకు ఫస్ట్ మీ స్కిన్ టైప్ మీరు తెలుసుకుంటే చాలా బెటర్. ఆ మీ స్కిన్ టైప్ ఏంటి అనేది మీకు తెలుసుకోవడానికి మనం Suneetha Diaries లోనే ఒక వీడియో అయితే నేను మీకు చేసి పెట్టాను. సో అదైతే డిస్క్రిప్షన్ లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. దానికి మీరు డాక్టర్ సలహా కూడా అవసరం లేదండి. మీ స్కిన్ టైప్ ఎలా ఉంటుందో మీరే టెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన వీడియోలోకి వద్దామంటే మీ స్కిన్ టైప్ ని బట్టి మీరు ఫేషియల్స్ అనేవి చూస్ చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ పార్లర్ లో మీరు Facial చేయించుకుంటే వాళ్ళు ట్రైన్డ్ టెక్నీషియన్సా కాదా అని అయితే మీరు ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్. నెక్స్ట్ ఏ Facial ట్రై చేస్తున్నా ఫస్ట్ మీరు ప్యాచ్ టెస్ట్ అనేది కంపల్సరీ చేయండి. ఎందుకంటే Salon లో వాళ్ళు ఏ ప్రోడక్ట్స్, ఏ క్రీమ్స్ ఎలాంటి యూస్ చేస్తున్నారో మనకు తెలియదు. మీరు డైరెక్ట్ గా ఏదైనా అకేషన్ కి వన్ డే ముందు మీరు Facial చేయించుకొని అది ఇచ్చింగ్ కానీ రెడ్నెస్ కానీ వస్తే చాలా ప్రాబ్లం అవుద్ది. సో మీరు ఏ చేపించుకున్నా కూడా మీరు ప్యాచ్ ప్యాచ్ టెస్ట్ అనేది కంపల్సరీ చేపించుకోవాలి. నెక్స్ట్ స్కిన్ యాక్నీ స్కిన్ ఉన్న వాళ్ళైతే మాక్సిమం ఫేషియల్స్ అనేవి అవాయిడ్ చేస్తే చాలా బెటర్ అండి. దాని బదులు మీరు ఒక డాక్ క్లినిక్కి వెళ్ళి ఒక Dermatologist, Cosmetologist ని కలిసి మీ స్కిన్ కన్సర్న్ చెప్తే వాళ్ళకి దానికి తగ్గట్టుగా మీకు ఫేషియల్స్ అనేవి రెఫర్ చేస్తారు. అవి కూడా Medi facials. నా ప్రకారం అయితే Salon facials ఏంటంటే మీకు ఓన్లీ టెంపరరీ గ్లో ఉంటుంది, అలానే కాస్త రిలాక్సేషన్ ఉంటుంది తప్ప మీకు పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదండి. దేనికైనా కానీ ట్యాన్ కానీ డ్యామేజ్ స్కిన్ కి దేనికైనా కానీ Salon facials అయితే ప్రిఫరబుల్ కాదు. మీకు నిజంగా రిలాక్స్ గ్లోయింగ్ కావాలి, హెల్దీ స్కిన్ కావాలంటే మీరు దగ్గరలో ఉన్న క్లినిక్స్ కి వెళ్ళి అక్కడ డాక్టర్ సజెషన్ తీసుకొని వాళ్ళు రిఫర్ చేసిన ఫేషియల్స్ లేకపోతే ట్రీట్మెంట్స్, లేజర్స్, పీల్స్ ఏవైనా కానీ డాక్టర్ సలహా తీసుకొని మీరు కానీ అవే చేస్తే మీకు హెల్త్ స్కిన్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది. ఇలాంటి మీకు ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ కోసం అలాగే మీకు స్కిన్ కన్సర్న్స్ అలాగే హెయిర్ కన్సర్న్స్ ఏమన్నా ఉన్నా కూడా మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి మరి మరి కొంత ఇన్ఫర్మేటివ్ ఉండే వీడియోస్ అయితే మీకోసం రెడీగా ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.